హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరి ఈరోజు video two thousand twenty four April నెలలో ముఖ్యమైన రోజులు కానీ పండుగలు కానీ ఏ రోజులు ఎటువంటి శుభకార్యాలు చేసుకోవచ్చు అనేది ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు చూద్దామండి. ఈ వీడియోలో చెప్పబడే పండగలు కానీ శుభకార్యాలు జరుపుకోవడానికి వారి వారి నక్షత్రము మరియు వారి జాతకాల బట్టి టైం కానీ పద్ధతులు కానీ మారుతూ ఉంటాయి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సంవత్సరానికి పన్నెండు మాసాలు ఉంటాయి. ఏప్రిల్ ఎనిమిదో తారీఖు వరకు పాల్గొన మాసం కంప్లీట్ అయిపోతుంది. ఏప్రిల్ ఒకటో తారీఖు సోమవారము సప్తమి తిథి, మూల నక్షత్రం అండి. ఈరోజు వివాహానికైతే శుభముహూర్తం లేదు. ఈరోజు విగ్రహ ప్రతిష్ట, ఉపనయము, గృహప్రవేశాలు, షాపుల్లో కొత్త పుస్తకాలు ప్రారంభించవచ్చు. మూడో తారీఖు బుధవారము నవమి, ఉత్తరాషాఢ నక్షత్రం అండి. ఈరోజు గృహప్రవేశాలకు కానీ వివాహాలకు కానీ వారి నక్షత్ర బలం బట్టి ముహూర్తాలు ఉన్నాయి. నాలుగో తేదీ గురువారం శ్రవణ నక్షత్రము, దశమి తిథి అన్నమాట. ఈ ఈరోజు కూడా మంచి ముహూర్తాలు ఉన్నాయండి. వాళ్ళు గృహప్రవేశాలు కానీ అద్దెలు మారటానికి కానీ వివాహాలకి మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఐదో తారీఖు శుక్రవారము సర్వ ఏకాదశి, ఏకాదశి, ధనిష్ట నక్షత్రము. అన్ని శుభకార్యాలు చేసుకోవటానికి వీలుగా ఉంది. నూతన గృహప్రవేశం కానీ వాహనాలు కొనుగోలు కానీ నామకరణం కానీ చేసుకోవడానికి బాగుంది. ఏడో తారీఖు ఆదివారము చతుర్దశి, పూర్వభాద్ర నక్షత్రము, చిన్న చిన్న పనులకి అనుకూలమైన దినము. ఎనిమిదో తారీఖు సోమవారము అమావాస్య, పాల్గొన మాసం చివరి అమావాస్య. ఎనిమిదో తారీఖు సోమవారం అమావాస్య, ఉత్తరభాద్ర నక్షత్రము, పాల్గొన మాసం చివరి అమావాస్య. తొమ్మిదో తారీఖు మంగళవారము చైత్రమాసం ప్రారంభమవుతుంది. పాడ్యమి తిథి, రేవతి నక్షత్రము. ఈ రోజు నుండి క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈరోజు అందరూ ఉగాది పండుగని చేసుకుంటారు. షాపుల్లో అయితే కొత్త పుస్తకాలని ప్రారంభిస్తారు. వసంతకాలం కూడా ప్రారంభమవుతుంది. వసంత నవరాత్రులు, రామనవమి రాత్రులు ప్రారంభమవుతాయి. నూతన వ్యాపారాలు అన్నీ మంచి పనులకు అనుకూలమైన దినము.
ఏప్రిల్ పన్నెండవ తేదీ శుక్రవారము చవితి తిథి, రోహిణి నక్షత్రము. ఈరోజు గృహప్రవేశాలకి అన్ని శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుంది. పదమూడవ తేదీ శనివారం పంచమి తిథి, మృగశిర నక్షత్రము. అన్ని శుభకార్యాలకు అనుకూలంగా ఉన్నాయి. గృహప్రవేశాలకు కానీ, గృహ ఆరంభాలకు కానీ, అన్నప్రసన్నం కానీ, వ్యాపారము ప్రారంభించడానికి, వాహనాలు కొనుగోలుకి, అద్దెలు మారడానికి, రిజిస్ట్రేషన్లకి, వీటన్నిటికీ పన్నెండు పదమూడు తేదీలు కూడా అనుకూలంగా ఉన్నాయి. పద్నాలుగో తారీఖు ఆదివారం అంబేద్కర్ జయంతి. పదిహేనవ తేదీ సోమవారము నవమి తిథి, పునరావసు నక్షత్రము. ఈ ఈరోజు వివాహాలకు శుభముహూర్తాలు అయితే లేవు. చిన్న చిన్న పనులు అయితే చేసుకోవచ్చు. నామకరణం కానీ, గృహప్రవేశము కానీ, అక్షరాభ్యాసాలు అలాంటివి అయితే జరుపుకోవచ్చు. పదిహేడో తారీఖు బుధవారము శ్రీరామ నవమి నవమి తిథి, పుష్యమి నక్షత్రము. ఈరోజు అందరూ ఇళ్లల్లో కానీ గుడుల్లో కానీ శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు గురువారము దశమి తిథి, ఆశ్లేష నక్షత్రము. అన్ని శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు శుక్రవారము ఏకాదశి, మఖ నక్షత్రము. అన్ని శుభకార్యాలు ఈరోజు జరుపుకోవచ్చు. ఏప్రిల్ ఇరవయో తారీఖు శనివారము ద్వాదశి, పుబ్బ నక్షత్రము. ఈరోజు కూడా అన్ని శుభకార్యాలు జరుపుకోవచ్చు. ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు ఆదివారము త్రయోదశి, ఉత్తర నక్షత్రము. అన్ని శుభకార్యాలు జరుపుకోవచ్చు. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు సోమవారము చతుర్దశి, హస్త నక్షత్రము. ఈరోజు కూడా అన్ని శుభకార్యాలు జరుపుకోవచ్చు. మనకు గురువారం అంటే పద్దెనిమిదో తారీఖు, శుక్రవారం పంతొమ్మిదో తారీఖు, శనివారం ఇరవయో తారీఖు, ఆదివారం ఇరవై ఒకటో తారీఖు, సోమవారం ఇరవై రెండో తారీఖు వరకు అన్ని శుభకార్యాలు మనము జరుపుకోవచ్చు. ఇరవై మూడో తారీఖు మంగళవారము పౌర్ణమి తిథి, చిత్త నక్షత్రము. ఈరోజు లక్ష్మీదేవిని విశేషంగా ఆరాధిస్తారు. ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు బుధవారము పాడ్యమి తిథి, స్వాతి నక్షత్రము. అన్ని శుభకార్యాలకు అనుకూలమైన రోజు. ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు శుక్రవారము విదియ తిథి, అనురాధ నక్షత్రము. అన్ని శుభకార్యాలకు అనువైన దినము. వివాహాలకు కానీ, గృహప్రవేశాలకు కానీ, గృహ ఆరంభాలకు కానీ, శ్రీమంతానికి కానీ, నామకరణానికి కానీ, అన్నప్రసన్న చేయటానికి కానీ, వాహనాల కొనుగోలుకి, వాహనాల రిజిస్ట్రేషన్కి అనువైన దినము.
ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు తదియ తిథి, జ్యేష్ఠ నక్షత్రము. ఈరోజు ప్రత్యేకత సంకటహర చతుర్దశి. ఈరోజు చిన్నపిల్లలకు పుట్టి వెంట్రుకలు తీయించటము, చెవులు కుట్టించడానికి మంచి రోజు. ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారము, చవితి తిథి, మూల నక్షత్రము. ఈరోజు వివాహానికి మంచి ముహూర్తాలు అయితే లేవు. మిగతా శుభకార్యాలు చేసుకోవడానికి ముహూర్తాలు అయితే ఉన్నాయి. ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారము, పంచమి తిథి, షష్ఠి తిథి, పూర్వ ఆషాఢ నక్షత్రము. ఈరోజు అన్నిటికీ అనుకూలమైన దినాలైతే లేవండి. సాధారణ పనులకు మాత్రము అనుకూలమైన రోజు. ముప్పయో తారీఖు మంగళవారము, సప్తమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రము. ఈరోజు కూడా చెప్పుకోదగ్గ ముహూర్తాలు కానీ శుభకార్యాలకు కానీ అనుకూలంగా ఏమీ లేవు. చూశారు కదండి, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తేదీ వరకున ఏ రోజులు ఎలా ఉన్నాయో అనేది. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.